నెల్లూరు జిల్లా ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాలను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పరిశీలించారు. ఇటీవల విషజ్వరాల బారిన పడ్డ విద్యార్థుల ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యుల వద్ద నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు ప్రత్యేక వైద్య చికిత్స అందిస్తున్నామని తెలిపారు. వైద్యుల సూచనలను తప్పనిసరిగా పాటించాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశామని మంత్రి స్పష్టం చేశారు. అలాగే పాఠశాల వద్ద ఉన్న డంపింగ్ యార్డును వేరే ప్రాంతానికి తరలించమని అధికారులను ఆదేశించారు.
స్థానికంగా పార్టీ నాయకులు, వాళ్ళతోటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు తోడుగా ఉండడం జరుగుతుంది. జీజీహెచ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు, DM&HO అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం కూడా జరిగింది. నేను గతంలో ఇక్కడ ఉన్నప్పుడు డంపింగ్ యార్డ్ ఇక్కడ లేదు. ఊరికి దూరంగా డంపింగ్ యార్డ్కి భూమి ఇచ్చాం. ఆ భూమికి వెంటనే ఇక్కడ ఉన్న చెత్త అంతా బయటకు తోలమని చెప్పాం.